ఛ, ఈ దొంగలు చేయబట్టి వైన్సోళ్లకు షెడ గోసొచ్చిందోళ్ళ పాపం. బడులు, గుడులు, కాలనీలల్ల పెట్టద్దు, నేషనల్ హైవేల మీద ఉండొద్దని రూల్స్ చేయబట్టి ఎక్కడనో ఊరవతల ఇసిరేసినట్టు పెట్టాల్సి వస్తుంది వైన్స్లను తీసుకుపోయి. ఇక ఎంకిపెండ్లి సుబ్బు సావుకొచ్చింది అన్నట్టు అట్లా ఊరవతలున్న వైన్స్లను దోసుకునుడు అల్కటి పని అవుతుంది దొంగోళ్లకు. ఇగో.
ఆహా, ముచ్చటగా ముగ్గురు అన్నట్టు ముగ్గురు దొంగలు కలిసి వచ్చి ఎంత ముద్దుగా చదురుకపోతున్నారో జోడి వైన్స్ దుకాణాన్ని. 50,000 నగదు పైకాన్ని జేబులో నూక్కొని కోరుకున్న మందుబాటలను మూటగట్టుకొని అవతల పడ్డారు ముగ్గురు దొంగ బడివేగాళ్ళు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో ఉన్న రేణుకా వైన్స్ ఇది. షట్టర్ తాళాలు వలగొట్టి జరంత పైకి లేపి లోపలికి దూరినట్టుర్రు. ఇక వీళ్ళ ముఖ చిత్రాలు మోడస్ ఆపరెండిలను చూసి ఇంతకీళ్ళు పాతోళ్ళ మొన్న ఇదే ఇచ్చోడ పక్క పట్టున్న గిర్నూరు వైన్స్లో 5 లక్షల మందు బాటలను దూసుకుపోయిన దొంగల బ్యాచేనా అని ఎంక్వైరీ చేసి పనులు పడ్డారట పోలీసోళ్ళు. పాపం ఇచ్చోడ పోలీసోళ్ళకు అగ్ని పరీక్ష పెడుతున్నారు పోయి దొంగలు ఎవలో గాని. కానీ బొత్తిగా రక్షణ లేకుండా అయింది వైన్స్ దుకాణాలకైతే. ఈ లెక్కకు చూస్తే వైన్స్ లోపట్నే ఒక సెక్యూరిటీ వాళ్ళను కావలి పెడితే ఓడిచిపోతుందేమో అనిపిస్తుందట ఊరవతల పెట్టుకున్న వైన్స్ల ఓనర్లందరికీ.